యా కుక్షి వివరే కృత్వా స్వయం రక్షతి సర్వతః నమామి జననీం దేవీం పరాం ప్రకృతి రూపిణీం కృచ్ఛేణ మహతా దేవ్యా ధారితోహం యథోదరే తత్ప్రసాదాజ్జగదృష్టం మాతర్నిత్యం నమోస్తుతే. పృథివ్యా యాని తీర్థాని సాగరాదీని సర్వతః వసంతి యత్ర తాం నౌమి మాతరం భూతిహేతవే. మాతృదేవో భవ, పితృదేవో భవ. వృశ్చిక రాశి వారికి ఫిబ్రవరి నెల 2026వ సంవత్సరంలో గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేటటువంటిది సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇక్కడ ఈ వృశ్చిక రాశి వారికి తృతీయ స్థానంలో 4 గ్రహాల సంచారం జరుగుతోంది. ఇవి నెల పూర్తిగా అక్కడ ఉండకనే సంక్రమణం చెంది చతుర్థ స్థానమైనటువంటి కుంభంలో ప్రవేశిస్తాయి. అంతకు ముందే ఈ చతుర్థ స్థానంలో రాహుగ్రహం ఉంటుంది. అంటే చతుర్థ స్థానంలో మొత్తం 5 గ్రహాలు రాహుతో కలిసి ఈ మధ్యలో సంక్రమణం చెందినటువంటి గ్రహాలు 4. వాటి గురించి మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ బుధగ్రహం ఈ వృశ్చిక రాశి వారికి తృతీయ స్థానంలో ఉండటం ద్వారా 3 రోజులు మాత్రమే ఉంటున్నారు. ఆ 3 రోజులు మనకి అనుకూలమైన ఫలితములను ఇవ్వజాలరు. అంటే మనం చేసే పనిని మన ఇంట్లో వాళ్ళు చుట్టుపక్కల ఎవరో ప్రోత్సహించరు 3 రోజులు మాత్రం. కానీ మిగతా 4వ స్థానంలో బుధుడు 25 రోజులు సంచారం చేస్తున్నారు. ఈ 4వ స్థానంలో బుధుడి సంచారం మనకు చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. అమ్మగారి విషయంలో కానివ్వండి, విద్య విషయంలో కానివ్వండి, గృహం విషయంలో కానివ్వండి, అన్ని విషయాల్లో గృహము, వాహనము, స్వభావం వీటన్నిటిలో కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ మీకు ఈ గృహం అమ్మాలన్నా అనుకూలంగా ఉంటుంది, కొనాలన్నా అనుకూలంగా ఉంటుంది, భూమి కొనాలన్నా అనుకూలం, అమ్మాలన్నా అనుకూలం. అలాగే వాహనం పాతదైపోయిందో లేకపోతే ఆర్థికమైన పరిస్థితుల గురించో లేకపోతే ఆ వాహనం మనకి సెట్ అవ్వదు, కొంచెం పెద్దది హైట్ ఎక్కువ అవడం తక్కువ అవడం, తద్వారా అమ్మేయాలనుకున్నారు, దానికి కూడా మంచి ధర పలికేటటువంటి అవకాశం ఉంది. అది అమ్ముడు కూడా పోవడానికి అవకాశం ఉంటుంది. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా బుధుని యొక్క సంచారం అక్కడ 25 రోజుల్లో, అంటే నెలకిలో 3 రోజులు పోతే ఇంచుమించుగా నెల అంతా అనుకుందాం, అనుకూలమైన ఫలితాలనే మనకి బుధ భగవానుడు ప్రసాదిస్తూ ఉన్నాడు. ఇక కుజుడిని కనుక తీసుకున్నట్టయితే కుజుడు 3వ స్థానంలో 23 రోజులు, ఈయన కూడా చాలా సహాయ సహకారాలు అందిస్తారండి 23 రోజులు కూడా. తద్వారా మనకి కుటుంబ సభ్యులు, మన వ్యాపార స్థలంలో ఉన్నటువంటి మన స్థాయి వారు, పై స్థాయి వారు, కింద స్థాయి వారు, అలాగే ఉద్యోగం అయితే ఉద్యోగంలో కూడా అన్ని రకాల స్థాయి వారు, అలాగే కొంతమంది తెలిసినవారు, కొంతమంది తెలియనటువంటి వ్యక్తులు కూడా మనకి ఏదో రకంగా సహాయపడుతూ ఉంటారు. తద్వారా మనం ముందుకు వెళ్ళటానికి చాలా అవకాశం కల్పిస్తుంది. 23 రోజులు అంటే ఇంచుమించుగా 28 రోజులు, 23 రోజులు అంటే ఇంచుమించుగా సుమారుగా నెలంతా కూడా అనుకుందాం సుమారుగా. ఇకపోతే అదే కుజుడు 5 రోజులు సంక్రమణం చెంది మకరంలోకి కుంభంలో ప్రవేశిస్తున్నారు. ఆ కుంభంలో ఉన్నటువంటి 3 రోజులు మాత్రం కొన్ని ఇబ్బంది, కుంభంలో చతుర్థంలో ప్రవేశిస్తున్నారు. చతుర్థంలో కుజుడు మాత్రం అనుకూలమైనటువంటి ఫలితములను ఇవ్వజాలరు 5 రోజులు కూడా. ఈ విధంగా ఉంటుంది. ఇక రవి యొక్క సంచారం తీసుకున్నట్టయితే మూడవ స్థానంలో 13 రోజులు ఉంటారు. ఆ 13 రోజులు కూడా అందరి యొక్క సహాయ సహకారాలు మనస వాచ కర్మణ ఏ విధంగా అయినా సహాయం కావాలన్నా ఇవ్వడానికి వాళ్ళు సిద్ధం ముందుకు వస్తూ ఉంటారు. ఆ విధమైన పరిస్థితి అంతా రవి 13 రోజులు ఉంటుంది. తదుపరి 15 రోజులు ఆయన సంక్రమణం చెంది చతుర్థ స్థానంలోకి వెళుతున్నారు. అక్కడ ఆయన కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులే కల్పిస్తారు. విద్య, భూమి, గృహము ఈ నాలుగో స్థానానికి సంబంధించినటువంటి కారకత్వాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిలో కూడా కొంచెం వ్యతిరేకమైనటువంటి ఫలితాలు ఇస్తున్నారు. అంటే సగం రోజులు మనకు అనుకూలము, సగం రోజులు ప్రతికూలము, ఈ విధంగా ఉంటుంది రవి యొక్క సంచారం. ఇకపోతే శుక్రుని యొక్క సంచారం తీసుకున్నట్టయితే 5 రోజులు తృతీయ స్థానంలోను, తదుపరి సంక్రమణం చెంది కుంభరాశిలో ప్రవేశించి 25 రోజులు మాత్రం, 25 రోజులు, 23 రోజులు, ఇక్కడేమో 5 రోజులు, అక్కడ 23 రోజులు ఉంటారు. రెండు స్థానాలలోనూ కూడా మనకి అనుకూలమైన ఫలితాన్నే ప్రసాదిస్తూ ఉన్నారు శుక్ర భగవానుడు. తద్వారా ఈ తృతీయ స్థానంలో ఉన్నప్పుడు అందరి సహాయ సహకారాలు అందటం, తెలుసున్నవారు, తెలియని వారు, దూరం వారు, దగ్గర వారు, అన్ని రకాలుగాను కూడా. అక్క చతుర్థ స్థానంలోకి వెళ్ళాక తల్లిగారి విషయంలో కానివ్వండి, భూమి అమ్మాలన్నా కొనాలన్నా, గృహం అమ్మాలన్నా కొనాలన్నా, రిపేర్లు చేయించాలన్నా, అలాగే విద్య విషయంలోనూ వాహనాల విషయంలోనూ అన్నీ శుభప్రదమైనటువంటి ఫలితాలే అందజేస్తూ ఉన్నారు. కాబట్టి వీరు శుక్రుడు అనుకూలత రెండు రాసుల్లోనూ ఉన్నది కాబట్టి, అంటే పూర్తి నెలంతా ఉంది కాబట్టి వీరు షేర్ మార్కెట్లో వారికి, సినీ రంగం వారికి, అట్లాగే టీవీ రంగంలో ఉన్నటువంటి వారికి కూడా అనుకూలమైనటువంటి పరిస్థితులన్నీ కూడా శుక్ర భగవానుడు కల్పిస్తూ ఉన్నాడు. ఇక్కడ రాహుగ్రహం కూడా చతుర్థ స్థానంలో సంచారం చేస్తుంది. ఈ రాహుగ్రహం సంచారం చేయడం అనేది కూడా కొంచెం మనకి ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారులకి, ఈ వాహనాలు అమ్ముకునే వారికి ప్రతికూలమైన ఫలితాలే ఇస్తుంది, అనుకూలమైన ఫలితాలు ఇవ్వజాలదు. అదేవిధంగా పంచమ స్థానంలో శని భగవాన్ యొక్క సంచారం జరుగుతోంది. నెలంతా కూడా ఆయన అక్కడే ఉంటారు. ఇక్కడ పంచమ స్థానంలో శని సంచారం వల్ల సంతానం ముందు చదువులో ముందుకు వెళ్ళలేకపోవటం, అలాగే గాయాలు తగిలించుకోవటం, చెడు స్నేహాలు ఇత్యాదులకు అవకాశం ఉంది. దాన్ని గ్రహించుకోగలరు. అట్లాగే ఇక్కడ అష్టమ స్థానంలో గురువు యొక్క సంచారం జరుగుతోంది. అష్టమ స్థానంలో గురు సంచారం శుభ ఫలితములను ఇవ్వజాలదు. ఏవో పెద్ద దుఃఖాలు రావటం, అవమానాలు, అలాగే పరాభవాలు, ధన నష్టం జరగటము, కొన్ని చెడు వార్తలు వినటము, ఇట్లాంటివన్నీ కూడా గురువు యొక్క అష్టమ స్థాన సంచారం వల్ల కలుగుతూ ఉన్నాయి. ఇకపోతే దశమ స్థానంలో కేతుగ్రహ సంచారం. కేతుగ్రహ సంచారం దశమ స్థానంలో ఉండటం ద్వారా వృత్తిపరమైనటువంటి, ఉద్యోగపరమైన ఈ విధంగా అన్నిట్లో కూడా అవరోధాలు ఏర్పడుతూ ఉంటాయి. అలాగే కొంచెం చెడ్డ పేరు వచ్చే అధికారం, చెడ్డ పేరు వచ్చేటువంటి అవకాశం కూడా మనకి గోచరిస్తూ ఉంది ఈ దశమ స్థానంలో కేతుగ్రహ సంచారం వల్ల. మొత్తంగా చెప్పుకోవాలి అన్నట్టయితే ఇక్కడ ఈ 3 గ్రహాలు, 4 గ్రహాలు ఏవైతే తృతీయంలో సంచారం చేస్తూ ఉన్నాయో, అంటే శుక్రుడు ఒక 5 రోజులు, రవి ఒక 13 రోజులు, కుజుడు ఒక 23 రోజులు, బుధుడు 3 రోజులు, ఇంతవరకే మనకి అనుకూలమైన ఫలితాలు ఇస్తూ ఉన్నాయి. శుక్రుడు మాత్రం పూర్తి అనుకూలాన్ని 5 రోజులే కాదండి, అంటే తృతీయంలో ఉన్న 5 రోజులు, చతుర్థంలో ఉన్నటువంటి 23. శుక్రగ్రహం ఒక్కటి మాత్రము నెల మొత్తం శుభ ఫలితాలు ఇస్తూ ఉన్నది. కానీ మిగతా గ్రహాలన్నీ కూడా ఎక్కువ లాంగ్ స్టాండింగ్, ఎక్కువ కాలం ఒకే రాశిలో సంచరించేటటువంటి రాహువు కానీ, శని కానీ, గురువు గారు కానీ, కేతు గ్రహం కానీ, అలాగే మిగతా గ్రహాలన్నీ కూడా చాలా పార్షియల్గా, అంటే కొంత పాక్షికంగా ఉపయోగపడాల్సిందే కానీ మిగతావి ఏవి కూడా మనకి ఉపయోగపడటం లేదు. ఇది గమనించగలరు. చేత మొత్తం మీద చాలా ఎక్కువ గ్రహాలు ప్రతికూలత ఉన్నటువంటిది ఈ వృశ్చిక రాశి వారికి. కాబట్టి మీరు ఖచ్చితంగా ఏ ఒక్కరోజు మిస్ కాకుండా మీరు నవగ్రహ జపం చేసుకోండి. అలాగే తప్పకుండా ఈ శివరాత్రి రోజున, మహాశివరాత్రి రోజున శివునికి వెళ్ళి ఈ గ్రహాల గురించి కూడా మీ యొక్క బాధలు చెప్పుకొని, మీరు కోరికన మనసులో కోరికలు ఏవైతే ఉన్నాయో కోరుకొని, ఆయన నెత్తిన ఒక చెంబుడు నీళ్లు పోసి ఒక మారేడు దళం సమర్పించుకుని, వీలైతే ఒక కొబ్బరికాయో ఏది పెట్టి ఆయన ఆశీస్సులు పొంది మీరు వచ్చినట్టయితే ఈ బాధల నుంచి సునాయాసంగా బయటపడతారు. శుభం భూయాత్.